యుగాలు మారినా, కాలం మారినా, భూమిపై అధర్మం పెరిగిన ప్రతిసారి ప్రాణుల రక్షణ కోసం మహావిష్ణువు దశావతారాలు ధరించాడు. ఇవి కేవలం అవతారాలు కాదు, ప్రపంచాన్ని నిలబెట్టిన దివ్యగాథలు. మొదటి అవతారం మత్స్యావతారం. ప్రళయం సంభవించినప్పుడు వేదాలు దెయ్యం సోమకాసురుడి చేతిలో పడిపోయాయి. సృష్టి పూర్తిగా ఆగిపోయే పరిస్థితి. అప్పుడు మహావిష్ణువు చేప రూపంలో మత్స్యుడిగా అవతరించాడు. సోమకాసురుడిని సంహరించి వేదాలను రక్షించాడు. రెండవ అవతారం కూర్మావతారం. అమృతం కోసం దేవాసురులు క్షీరసాగరాన్ని మదించగా మందర పర్వతం మునిగిపోతుండేది. అప్పుడు మహావిష్ణువు భారీ తాబేలు కూర్ముడిగా అవతరించాడు. పర్వతాన్ని తన నడుముపై నిలబెట్టి సృష్టిని రక్షించాడు. మూడవ అవతారం వరాహ అవతారం. దయ్యం క్షీరణాక్షుడు భూమాతను పాతాళంలోకి తీసుకెళ్లాడు. అప్పుడు మహావిష్ణువు వరాహ రూపంలో అవతరించాడు. భూదేవిని తన దంతాలపై ఎత్తుకొని తిరిగి స్థాపించాడు. అధర్మాన్ని సంహరించిన మహోన్నత అవతారం ఇది. నాలుగవది నరసింహావతారం. హిరణ్యకశిపుడి అహంకారం పరాకాష్ఠకు చేరింది. అతని కొడుకు ప్రహ్లాదుడు మాత్రం నారాయణ భక్తుడు. అతన్ని రక్షించేందుకు మానవుడు కాదు, మృగం కాదు, అర్ధనారుడు, అర్ధసింహుడైన నరసింహుడిగా అవతరించాడు. పగటిపూట కానీ, రాత్రిపూట కానీ, అద్దె గృహంలో కానీ, బయట కానీ రూపంలో హిరణ్యకశిపుని సంహరించాడు. ఐదవ అవతారం వామనావతారం. బలిచక్రవర్తి లోకాలను జయించాడు. అతని శక్తి సమతుల్యత కోల్పోయింది. అప్పుడు మహావిష్ణువు బాలుడైన వామనుడిగా జన్మించాడు. 3 అడుగుల భూమిని అడిగి ఒక అడుగు భూమి, రెండవ అడుగు ఆకాశం, మూడవ అడుగు బలి స్వయంగా సమర్పించాడు. వామనుడు త్రివిక్రముడై 3 లోకాలను కొలిచాడు. ఆరవ అవతారం పరశురామ అవతారం. క్షత్రియుల అహంకారం ప్రమాదకరంగా పెరిగినప్పుడు ఆ ధర్మాన్ని నాశనం చేయటానికి విష్ణువు పరశురాముడిగా అవతరించాడు. తన పరశువుతో అన్యాయాన్ని తొలగించాడు. ఇది పరశురామ అవతారం. ఏడవది శ్రీరామ అవతారం. శ్రీరామ అవతారంలో త్రేతాయుగంలో ధర్మస్వరూపుడు రాముడు అవతరించాడు రాముడిగా. రావణుడి దర్పణానికి ముగింపు పలికి సత్కార్యానికి, సద్గుణాలకు నిలువెత్తు నిదర్శనంగా నిలిచాడు. రామరాజ్యం ధర్మ పరిపాలనకు సింహం. ఇది రామావతారం. శ్రీకృష్ణ అవతారం. శ్రీకృష్ణ అవతారం ద్వాపరయుగంలో పుట్టిన కృష్ణుడు ప్రేమ, జ్ఞానం, ధర్మం సమ్మిళిత అవతారం. గోకులంలో బాలలీలలు చూపుతూ, యమనామ శుద్ధి చేస్తూ, అగస్త్యుల రాక్షసులను సంహరిస్తూ, చివరగా కురుక్షేత్రంలో అర్జునుడికి గీతా జ్ఞానం అందించాడు. ఈ గీతా బోధ యుగయుగాలకు మార్గదర్శకం.
తొమ్మిదవది బుద్ధావతారం. సమస్త జీవులకు కరుణ, శాంతి, అహింస సందేశం అందించేందుకు బుద్ధుడు అవతరించాడు. లోభం, క్రోధం, మోహం నుండి విముక్తి కలిగించే మార్గం బోధించాడు. ఇది బుద్ధావతారం. కల్కి అవతారం 10వది. కలియుగం చివరలో పాపం పరాకాష్ఠకు చేరినప్పుడు, అధర్మం ప్రపంచాన్ని కమ్మేసినప్పుడు పుట్టబోయే అవతారం కల్కి. శ్వేతాశ్వంపై సవారీ చేస్తూ అధర్మాన్ని నాశనం చేసి కొత్త సత్యయుగానికి మార్గం సుగమం చేస్తాడు. ఇది కల్కి యుగం చివరి అవతారం. సో ఈ వీడియోలో నేను ఇచ్చిన కంటెంట్ మీకు నచ్చినట్టయితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఓం శ్రీ మహావిష్ణుదేవాయ నమః అని కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.